నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, చాలామందికి అండి ఈ రోజుల్లో ఏదైనా ఒక ప్రాపర్టీ మనం చేర్చి పెట్టుకోవాలని ఒక ఆశ అనేది ఉంటుందండి. అంటే ఒక కొంచెం కొంచెంగా డబ్బు దాచైనా సరే ఏదైనా ఒక వస్తువు కానీ కొనుక్కోవాలి, కనీసం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక చోటు కొనాలని ఆశ అనేది ఉంటుంది, లేదంటే ఒక కారు కొనాలని ఆశ అనేది ఉంటుంది, ఒక ఇల్లు కొనుక్కోవాలని ఆశ అనేది ఉంటుంది. అలాగా ఒక పొలాలు కానివ్వండి, లేదంటే ఏదైనా సరే ఒక బంగారం కానీ, వెండి వస్తువులు కానీ, ఇంట్లోకి అవసరమైన ఏసీ కానీ, ఏదైనా సరే ఇవన్నీ కూడా ఒక ప్రాపర్టీయే కదా. ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా మేము చేయలేకపోతున్నాం అక్క, అన్నీ కూడా మాకు ఆటంకాలు వస్తున్నాయి, డబ్బు అనేది దాచుకోగలుగుతున్నాము కానీ ఏది కూడా రీచ్ అవ్వలేకపోతున్నాం అక్క, ఎందువల్ల ఇలా జరుగుతుంది మాకు? చాలామంది మాకంటే వెనక ఉన్న వాళ్ళు మాకంటే ముందు వెళ్ళిపోతున్నారు, అన్ని విషయాల్లోనూ పైకి వస్తున్నారు, మాకు మటుకు ఆటంకంగా ఉండిపోయిందక్క, ఏ విషయాలు మేము చేయలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా ఇలా గనక మనం ఒక్కసారి చేసి చూస్తే, ఒకవేళ మనం ఏదైనా సరే పరిహారం చేస్తే ఇలా అవుతుంది, ఇలా నిజంగా ముందుకు వెళ్ళగలుగుతామని మీరు నమ్మగలిగితే ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఏదైనా సరే మనకి దోషాలు ఉంటే కనుక మన కర్మఫలాల వల్ల మనకి ఏదన్నా ఇప్పుడు టైం బాగోకపోయినా సరే వెంటనే సరవుతుందండి ఈ పరిహారం చేయటం వల్ల. మనం ఏదైనా సరే ఒక చిన్న ఆస్తి అయినా సరే మనకైనా ఒక గ్రామ్ బంగారమైనా కొనుక్కోగలగాలి. మన కాళ్ళ మీద మనం నిలబడి ఒక వస్తువు కొనుక్కుంటే దానికి ఉన్న సంతోషం, దానికి ఉన్న మర్యాద అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. అది మన మాటల్లో చెప్పలేమన్నమాట. అలాంటి ఒక విషయాన్ని మనం పొందాలి అని అంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని మీరు ఫాలో అయ్యే చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ జీవితంలో అనుకున్నది నేను కొనుక్కోగలిగానక్క, ఈ మీరు అన్నది నిజము అనే ఒక నమ్మకానికి మీరు రాగలుగుతారండి. ఇంకా అందుకోసం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అనేది అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే ఒక మంచి పరిహారం అండి. చాలా శక్తివంతమైన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఎన్నో రకాలుగా అక్క మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అని చాలామంది అంటూ ఉన్నారండి. అందువల్ల మీరు చూడడం మటుకే కాకుండా మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి అని చెబుతున్నాము. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా ఎవరికైనా సరే అండి, ఎంత కష్టపడే వాళ్ళకైనా సరే మనం ఒక చిన్న ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలి, ఒక ఆస్తి కొనుక్కోవాలి, మనం కూడా ఓనర్స్ అని ఈ విషయానికి, ఈ ఆస్తికి ఎవరు ఓనర్, ఎవరు యజమాని అని అంటే పలానా వాళ్ళని మనం చూపించినప్పుడు అదిగోండి ఓనర్ వస్తున్నాడు, ఆయనతో మాట్లాడండి అని అన్నప్పుడు ఆ మర్యాద అండి అసలు నిజంగా మాటల్లో చెప్పలేమన్నమాట. అలాంటి ఒక స్థాయికి మనం రావాలి అని అంటే కనుక మన జాతకంలో ఏదైనా సరే కొంచెం దోషాలు ఉంటే కనుక, అంటే కుజ దోషం కానీ, లేదంటే కనుక శుక్ర భగవానుడి వల్ల ఒక దోషం కానీ, బుధ బుధుడి వల్ల దోషం కానీ, మనకి అలాంటి కొన్ని గ్రహాల వల్ల దోషాలు అనేవి ఉంటాయండి. అలాంటి విషయాలు దోషాలు అనేవి నివర్తి అయ్యి చక్కగా మనం మంచి మంచి విషయాలు చేస్తూ ఒక ప్రాపర్టీని కొనుక్కొని ముందుకు వెళ్ళాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఏమీ లేదండి, మనకి నిజంగా ఎవరి వల్ల ఆ దోషం ఉంటుంది అని అంటే కనుక జాతకంలో అండి అందరికీ చాలామందికి కూడా కుజదోషం అనేది ఉంది అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అలాంటి ఒక కుజదోషం నుంచి బయటపడాలి అని అన్నా, నిజంగా చంద్రుడి వల్ల ఏదైనా దోషాలున్నా కూడా మనకి జీవితంలో ఇలాంటి ఆస్తుల విషయంలో ఒక ప్రాపర్టీ మనం కొనుక్కోలేమని కూడా మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ రెండు విషయాలండి, అంటే వాళ్ళ ఆశీర్వాదం మనం పొందాలి, ఆ దోషం అనేది మనం పోగొట్టుకోవాలి అని అంటే కనుక నిజంగా చంద్ర భగవానుడికి ఇష్టమైనదే ధాన్యం ఏంటి అని అంటే బియ్యం అండి. అందువల్ల అలాంటి బియ్యం అనేది మీరు ఒక ఆదివారం నాడండి, ఆదివారం నాడు ఇలాగా చంద్రభగవానుడికి ఇష్టమైన బియ్యాన్ని దానం చేయండి ఫ్రెండ్స్. అలా దానితో పాటు ఒట్టి బియ్యం మటుకే కాదండి, దానితో పాటు పటిక బెల్లం అండి. కుజదోషం ఉన్నా కానీ, లేదంటే కనుక నిజంగా శుక్ర భగవానుడి ఆశీర్వాదం మనం పొందాలి అని అన్నా కూడా పట్టిక బెల్లం, ఇలాంటి మనకి డైమండ్ షేప్లో ఉన్న పటిక బెల్లమైనా పర్వాలేదు, లేదంటే కనుక మీరు మామూలుగా ఉన్న పటిక బెల్లాన్ని అయినా సరే మీరు పంచిపెట్టవచ్చు. ఈ రెండు కలిపి పంచిపెట్టాలండి, విడివిడిగా కాదు. ఒట్టి బియ్యాన్ని పటిక బెల్లాన్ని విడివిడిగా పంచిపెట్టడం కాదు, ఈ రెండు కలిపి మీరు ఎప్పుడైతే దానంగా ఇస్తూ ఉంటారో నిజంగా మన జీవితంలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. ఎప్పుడు ఇవ్వాలి అని అంటే కనుక ఆదివారం నాడు ఎక్కడ గుడి దగ్గరికి వెళ్ళి ఇవ్వాలండి. గుడి దగ్గర దానంగా ఇస్తే చాలా మంచిది. అది పొద్దున పూట అయినా కానీ సాయంత్రం పూట అయినా కానీ ఎవరికైనా సరే ఒక అరకిలో బియ్యం కొంచెం పటిక బెల్లం, అట్లాగా అరకిలో కాకపోయినా కిలో అయినా సరే బియ్యాన్ని కానీ, లేదంటే గుడిలో అయినా సరే మీరు దానంగా ఇవ్వచ్చు. గుడిలో మీరు అన్నదానం చేసే వాళ్ళకి ఈ గుడిలో ఇలాగ బియ్యాన్ని కానీ గోధుమ పిండి కానీ ఇస్తూ ఉంటారు కదా, అలాగా మీరు కొంత పటిక బెల్లాన్ని ఒక మీ సాయశక్తిలా ఎంతైతే మీరు ఇవ్వగలరో అలాగా కొంచెం బియ్యాన్ని పటిక బెల్లాన్ని దానంగా ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి దోషం ఉన్నా కూడా తొలగిపోయి మంచి మంచి అవకాశాలు మీకు రావటం వల్ల మీరు ఒక ఇంటికి కానీ ఒక వస్తువు ఒక ప్రాపర్టీకి ఓనర్ అవ్వడానికి మంచి అవకాశాలు ఉంటాయండి. ఇలాంటి ఒక అవకాశాన్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలండి? మీరు ఒక 3 వారాలు 3 ఆదివారాలు చేయండి ఫ్రెండ్స్. ఆదివారాలు ఇలాగా కొంచెం కొంచెంగా దానంగా గుడి దగ్గరికి వెళ్ళి ఇవ్వచ్చు, లేదంటే లేని వాళ్ళకి ఎవరికైనా సరే దానంగా ఇచ్చినా కూడా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందన్నమాట. ఇంకా ఇలా దానంగా ఇచ్చేటప్పుడు మీరు ఇంకా ఎలాంటి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం లేదండి. ఎందువల్ల అంటే ప్రతిసారి కూడా అందరూ అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఇదేనండి, అక్క మేము ఇలా చేయాలనుకుంటున్నాము, మేము పీరియడ్స్లో ఉన్నాము, నాన్ వెజ్ తినేసాము, చేసుకోవచ్చా అని. మీరు ఇలాంటి విషయాలు చేయడానికి ఎలాంటి ఒక ఇది చూడక్కర్లేదు. మీరు మామూలుగా దానం ఇచ్చేటప్పుడు గుడి దగ్గరికి లోపలికి వెళ్ళకూడదు, కానీ మీరు గుడి బయట ఎవరైనా సరే లేని వాళ్ళకి ఎవరికైనా సరే దానం చేయొచ్చు. అది ప్రతి ఆదివారం నాడు, అంటే 3 ఆదివారాల నాడు చేయండి ఫ్రెండ్స్. పొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో ఇచ్చినా సరే, మీ ఇంటి దగ్గర అయినా సరే, లేదంటే ఎవరికైనా దానం చేసినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. మనకి శాస్త్రాల్లో ఏమని చెప్పబడుతుందంటే గుడి దగ్గర, గుడిలో అయినా సరే గుడి దగ్గర దానం చేస్తే చాలా మంచిది అని తెలియజేస్తున్నారు. అందువల్ల ఒక్కసారి ఇలా చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు కూడా త్వరలోనే అతి కొద్ది కాలంలోనే యజమానులు అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.